హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు ఏమైనా కామెంట్ పెట్టాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఈరోజు vlog అయితే నిన్న పూజ చేసుకున్న చిట్టి గాజుల్ని ఈరోజు నేను ఎలా క్లీన్ చేసుకున్నాను, ఈరోజు నేనైతే సాటర్డే కదండి ఏమేమి వండుకున్నాను, ఈరోజు పనులు అయితే ఎలా ఎలా చేసుకున్నాను మొత్తం అన్నీ మీకైతే చూపిస్తున్నాను. ఓకేనా? ఈరోజు అయితే వ్లాగ్లోకి అయితే స్టార్ట్ అయిపోదాం. ఈరోజు మార్నింగ్ అయితే పిల్లలకి ఇద్దరికి హాలిడే అండి, సెకండ్ సాటర్డే కాబట్టి. నిన్న నైట్ అయితే పనావిడైతే రాలేదండి. మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను, స్టవ్ అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ముందు మా ఆయన గారికి నాకైతే టీ పెట్టేద్దామని ఒక గిన్నెలోనైతే టీ పెట్టడానికి, ఇంకో గిన్నెలోనైతే పిల్లలకి పాలు మరగబెట్టడానికి అనేసి పాలకు కూడా ఒక గిన్నె తీసుకున్నానండి. నిన్న కొంచెం పని అయితే ఎక్కువైపోయింది. నైట్ పడుకున్నప్పుడే చెప్పాను మార్నింగ్ కొంచెం లేట్గా లేపమని, ఎందుకంటే ఇంకా పని అది ఎక్కువైంది, పిల్లలకి క్యారేజ్లు అవి లేవండి, ఇంకా వాళ్ళకి ఇద్దరికి సెకండ్ సాటర్డే కదా, అందుకని కొంచెం లేట్గానే లేపమన్నాను. ఎప్పుడైతే ఫైవ్ ఓ క్లాక్కే లేపేస్తారండి మా ఆయన గారు. ఇంకా అలారం కూడా నేను అందుకే పెట్టుకోలేదు. ఈరోజు అయితే లేచేటప్పుడు కూడా కొంచెం లేట్ అయిపోయింది. నేనైతే ఫస్ట్ టీ అయితే పెట్టేస్తున్నానండి. ఒక్కోసారి అల్లం వేస్తాను, ఒక్కోసారి యాలక్కాయ వేస్తానండి. పిల్లలకి పాలు వేసిన తర్వాత ప్యాకెట్లో కొంచెం వాటర్ వేసి వేస్తానండి, ఎందుకంటే ఉట్టి పాలే వేస్తే మరీ చిక్కగా వచ్చేస్తాయి కదా, పౌడర్ కలిపినా సరే చిక్కగా అయిపోద్దని. నేను ఈలోపు టీ పెట్టేలోపు అయితే మా ఆయన గారు అయితే బయటన గచ్చులకైతే వాటర్ కొట్టేస్తాను అన్నారండి. ఎందుకంటే కొంచెం లేట్ అయిపోయింది బాగా లెగిసేటప్పటికి. లోపు నేను టీ పెట్టేలోపు కొంచెం పైప్తో వాటర్ కొట్టేశారనుకోండి ముగ్గది వేసేసుకోవచ్చని. ఎప్పుడైనా కొంచెం లేట్ అయిపోతే పైప్తో వాటర్ అయితే కొంచెం నాకైతే కొడతారండి బయటనంతాని కొంచెం క్లీన్గాని ఆ హెల్ప్ అయితే చేస్తారు నాకు. ఇప్పుడైతే నేను టీ అయితే పెట్టేసుకుంటున్నానండి. కాలేజీలు స్కూళ్ళు ఉన్నప్పుడైతే కొంచెం బేగా లెగుస్తాం, పని బేగా అయిపోద్ది. కానీ ఇంకా స్కూళ్ళు అవి లేవు అనేటప్పటికి కొంచెం బద్ధకం వచ్చేస్తుంది కదండి, ఇంకా మనం కూడా లెగము బేగాని. ఆ రోజు పనులు కూడా కొంచెం లేటే అవుతాయి. నేను వచ్చేటప్పటికైతే బయటన వాటర్ అయితే కొట్టేస్తున్నారండి, ఎందుకంటే మొత్తం మాకు ఇంటి చుట్టూ అయితే మరీ ఎక్కువ డస్ట్ కానీ ఉంటే వారంలో రెండు సార్లు కడుక్కుంటాం, కానీ రోజు అయితే ఇంటి ముందే కొంచెం వాటర్ కొట్టుకొని రోడ్డు మీద కూడా వాటర్ వేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటామండి. ఎదర గచ్చు అయితే రోజు పనావిడైతే తడిగుడ్డ పెడుతుంది. ఇంక ఈరోజు ఆవిడ కూడా ఒంట్లో బాగాలేదని నిన్న రాలేదండి. ఇంక అందుకని నేనైతే గచ్చులకు తడిగుడ్డ అయితే పెట్టేసుకున్నాను. మా ఆయన గారికి టీ అయితే ఇచ్చానండి, కడగడం అయిపోయింది, తనైతే టీ తాగేస్తున్నారు.
తనైతే టీ తాగేసిన తర్వాత అయితే నేను ఇంట్లోకి వచ్చి కొంచెం వాటర్ వెళ్తే ముగ్గు పెడితే బాగుంటుందండి. అందుకని ఈలోపు బట్టలు అయితే ముందు మిషన్లో వేసేస్తున్నానండి. నేను మొత్తం నా పని అంతా అయ్యేటప్పటికి బట్టలు అయిపోతే ఆరబెట్టుకోవచ్చని వాటర్ అంతా కొంచెం వెళ్ళిపోయిన తర్వాత అయితే ముగ్గు వేసుకున్నానండి. మిషన్లో బట్టలు వేసుకొని వచ్చేటప్పటికి కొంచెం వాటర్ అంతా పోయింది. ఇప్పుడు నేనైతే ముగ్గు పెట్టేసుకున్నాను. స్నానం అది కూడా చేసేసుకొని ముందు తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే దేవుడి మూలవి నిన్నవి నిన్న పెట్టినవన్నీ క్లీన్ చేసుకోవాలండి. చిట్టి గాజులతోని లక్షవారం పూజ చేసినవి ఇంకా శుక్రవారం అని ఉంచేసుకున్నానండి, తీయలేదు. ఇంక ఈరోజు శనివారం కదా, కొంచెం అవన్నీ తీసుకొని క్లీన్ చేసుకొని అవన్నీ సర్దుకున్న తర్వాత దీపం పెట్టుకోవాలండి. ఇంక అందుకని ముందైతే తులసమ్మ దగ్గర వచ్చి దీపం పెట్టేస్తున్నాను. నేను దీపం పెట్టేటప్పటికైతే ఈరోజు ఎనిమిది అయిపోయిందండి. నేను లెగడమే లేట్ అయిపోయింది ఈరోజు. ఎప్పుడు సెలవైనా సరే ఐదు గంటలకే లెగుస్తానండి, కానీ కావాలనే ఈరోజు ఇంక బద్దకించి పడుకుండిపోయాను. మరి ఇంకా రేపు కూడా ఫంక్షన్స్ అవి ఉన్నాయి, అందుకని ఇప్పుడైతే లోపలికి వచ్చానండి. వచ్చి నిన్న పెట్టుకున్న పువ్వులు అవన్నీ అయితే తీసేస్తున్నాను. తీసుకొని చిట్టు గాజులను అయితే కొంచెం క్లీన్ చేసేసుకొని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ లక్ష్మీదేవికి అష్టోత్తరం అది చదువుకున్నప్పటికైతే పనికొస్తాయి కదా. మళ్ళీ తర్వాత చేద్దామని పక్కన పెట్టుకుంటాం కానీ అలా బద్ధకం అయిపోద్దండి. నిన్నటి పువ్వులు అయితే అన్నీ తీసాను. తీసి ఒక గిన్నెలోనైతే నార్మల్ వాటర్ వేసుకున్నానండి. వేసుకొని ఇందులోని కొంచెం పసుపు అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోని ఒక్కొక్కసారి అయితే సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవచ్చు, కానీ నేను ఫస్ట్ అలా చేసేదాన్ని, కానీ ఇప్పుడైతే కల్లుప్పు అయితే వేసుకోవట్లేదండి. నార్మల్గా పసుపు వాటర్లోనే క్లీన్ చేసుకుంటున్నాను. డస్ట్ అది ఏమీ ఉండదు, కానీ ఒకసారి పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ అవి పూజ చేసుకోవాలంటే కొంచెం పసుపు వాటర్లో కడుక్కోవాలనేసి ఇంకా కడిగేసి పక్కన పెట్టేస్తున్నానండి. పెట్టేసి ఈ వాటర్ని అయితే నార్మల్గా సింక్లోని అక్కడైతే నేను వేయనండి. వాటర్ని తీసుకొని వెళ్ళి నేను తులసమ్మకి అయితే వేసుకున్నాను. నెక్స్ట్ టైం కడుక్కున్న వాటర్ అయితే నార్మల్గా మళ్ళీ వేసుకున్నాను. ఒక త్రీ టైమ్స్ కడుక్కుంటే కొంచెం వైట్గా వచ్చేస్తాయండి ఇవి. ఒక త్రీ టైమ్స్ అయితే అయిపోయి అయిపోయిన తర్వాత వీటిని అయితే నేను ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. నేను రెగ్యులర్గా ఎప్పుడు పూజ చేసుకున్నా సరే నెక్స్ట్ డే నార్మల్గా తీసే రోజు అయితే తీసేస్తానండి. ఇప్పుడు మంగళవారం చేసుకున్నాం అనుకోండి, బుధవారం అనుకోండి, నేను వెంటనే తీసి క్లీన్ చేసేస్తాను. కానీ లక్షవారం చేసుకున్నాను కదా, ఇంక శుక్రవారం సెంటిమెంట్ అని తీయలేదు.
శనివారం ఈరోజు క్లీన్ చేసుకుంటున్నాను. ఇవి మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఒక నాప్కిన్లో వేసుకుంటున్నానండి. దేవుడి మూల యూజ్ చేసుకునే నాప్కిన్, ఫొటోస్ అవి క్లీన్ చేసుకోవడానికి అవి యూజ్ చేసుకోవడానికి నేను దేవుడి గదిలో అయితే పక్కన పెట్టుకుంటాను కొన్ని క్లాతులు. అందులోనైతే ఇవి వేసేస్తున్నానండి. వేసి కాసేపు నేను దీపం పెట్టుకొని వచ్చేలోపు ఫ్యాన్ కింద పెట్టుకుంటే ఆరిపోతాయండి. వీటిని అయితే ఒక్కొక్కటి విడదీస్తున్నాను. కొంచెం విడదీసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి, దీపం పెట్టుకొని వచ్చేలోపు అయితే ఇవి ఆరిపోతే బాక్స్లో పెట్టుకొని లోపల స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ బద్దకించాం అనుకోండి, గాజులు కదండి ఇవి, గబుక్కుని ఏమైనా విరిగిపోయినా చేసినా బాధ కదా, అందుకనేసి వేసుకున్నాను. ఇవైతే గాలికైతే కొంచెం ఆరిపోయి నేనైతే ఇప్పుడు దేవుడి గదిలోంచి బాక్స్ అయితే తెచ్చుకున్నానండి. తెచ్చుకొని వేసుకుంటున్నాను. చిట్టి గాజులు నా దగ్గర లేనప్పుడైతే నా దగ్గర వెండి పువ్వులు ఉన్నాయండి. వెండి పువ్వులతో పూజ చేసుకునేదాన్ని. నూట ఎనిమిది నామాలు ఏ పూజ చేసుకోవాలన్నా వెండి పువ్వులతోనే చేసేదాన్ని. కానీ తర్వాత అయితే నేను తామర గింజలు ఇంకా లక్ష్మీ గవ్వలు కూడా తీసుకున్నానండి. ఆ లక్ష్మీ గవ్వలు మళ్ళీ ఒక ఐదు రకాల గాజులు కొనుక్కున్నాను. వాటితోనైతే చేసేదాన్ని. అంటే రోజుకొక దాంతో చేసుకునేదాన్ని అండి. వారం రోజులు అయిపోయిన తర్వాత అవన్నీ క్లీన్ చేసుకొని పెట్టేసుకునేదాన్ని. మొత్తం ఇవన్నీ ఇంట్లో వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇదిగోండి ఎన్ని కలర్స్ ఉన్నాయో మీకు నేను చూపిస్తున్నాను. రెడ్ కలరు నా దగ్గర ఉండేదండి, కానీ అవి నేను పూజ చేయకముందే నాకు ఒకరు అడిగారండి. అడిగితే ఇచ్చాను. అప్పటి నుంచి కొనుక్కుందాం అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. మెరూన్ కలర్ అయితే ఉంది. దేవుడి గదిలో బాక్స్తోనైతే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని లలితాదేవి దగ్గర అయితే ఉప్పు దీపాన్ని అయితే నేను పెట్టేసుకుంటున్నాను. ఈరోజు తులసమ్మ దగ్గర దీపం అయిపోయింది కదా, ఇంకెక్కువ పని అది ఉన్నప్పుడు మొత్తం దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకోవాలి అన్నప్పుడు అయితే నేను లలితాదేవి దగ్గర దీపం వెలిగించుకుంటానండి. ఇంకా దేవుడి మూల అంతా మొత్తం పెట్టాలంటే ఇంక పెట్టను. ఈవినింగ్ టైంలో కూడా ఓన్లీ లలితాదేవి దగ్గరే ఉప్పు దీపమే పెట్టుకుంటానండి. రెగ్యులర్గా అయితే మొత్తం అంతా వెలిగిస్తాను. ఈరోజు కొంచెం పని కూడా ఎక్కువే ఉంది. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేయాలంటే ఇంకా లేట్ అయిపోద్దని పెట్టుకొని ధూపం వేసి దీపం పెట్టేశాను. ఈ లోపు నేను మొలకలు అయితే తిందామని తీసుకున్నానండి. ఇవి తినేసాను అనుకోండి, అప్పుడు కొంచెం మిషన్లో బట్టలు అవి వేసాను, అవన్నీ ఆరబెట్టుకోవచ్చని. రూమ్లోకి వచ్చేటప్పటికి మా పిల్లలు అయితే టీవీలోని సిఐడి ప్రోగ్రామ్ వస్తుంది కదండి, ఆ ప్రోగ్రామ్ అయితే చూస్తున్నారు. ఈ సిఐడి ప్రోగ్రాంలో ఎక్కువ చూస్తారండి, లేకపోతే ఏమైనా షోస్ అవి ఉంటే చూస్తారు. నేనైతే తినేసానండి. తినేసిన తర్వాత మిషన్లో బట్టలు అయితే ఇంకా అవ్వలేదండి. ఈలోపు మా ఆయన గారు అయితే ఈరోజు బేగా బయటకు వెళ్తాను పని ఉన్నదని అన్నారు. ఇంకా అందుకనేసి పప్పులు కూడా ఏమీ రుబ్బుకోలేదు. ఇంకా అందుకని ఉప్మా చేసేద్దాం అనుకుంటున్నానండి. సింపుల్గా అయిపోద్ది కదా ఉప్మా అయితే.
అల్లము పచ్చిమిర్చి కట్ చేసుకొని ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. కరివేపాకు అది పెట్టుకొని జీడిపప్పు పచ్చిమిర్చి పచ్చిశనగపప్పు మినపప్పు వేస్తానండి. ఆవాలు జీలకర్ర కూడా వేస్తాను. పిల్లలు చిన్నప్పుడైతే టమాటీ వేస్తే తినేవారండి. కొంచెం పెద్ద అయిపోయిన తర్వాత ఉప్మాలోని టమాటీ వేస్తే తినట్లేదండి. ఇంక అందుకని వేయడం మానేశాను. పోపులన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా ఇందులో వేసాను లాస్ట్లోని. ఇది కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేను ఏ గ్లాస్తోనైతే నూక వేద్దాం అనుకుంటున్నానో ఆ గ్లాస్తోని ఐదు గ్లాసులు అయితే వాటర్ వేస్తానండి. ఎందుకంటే బాగా పల్చగా ఉంటేనే ఇష్టంగా తింటారు. కొంచెం గట్టిగా అలా ఉంటే తినరండి ఇష్టంగాని. పాలు మరగబెట్టాను కానీ ఇద్దరు పాలు తాగమనేసారండి, టిఫిన్ పెట్టిమన్నారు. ఇంక అందుకనేసి నేనైతే ఉప్మా అయితే చేసేస్తున్నాను. ఇంకా పాలు అయితే అలా ఉండిపోయి ఈవినింగ్ కలిపేసి ఇద్దామని, లేదంటే మా ఆయన గారికి జ్యూస్ అయినా ప్రిపేర్ చేసేద్దామని. ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒకటే తింటామంటారండి. పాలు తాగేసి టిఫిన్ తినమంటే తినరు. స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఇంటి దగ్గర పాలు ఇచ్చేస్తే టెన్ ఓ క్లాక్ బ్రేక్లో టిఫిన్ తింటానని పట్టుకెళ్తారు. కానీ ఇప్పుడు ఇంకా లెగడమే లేట్ అయిపోయింది కదా. మమ్మీ ఏదో ఒకటే తింటాను, రెండు రెండు అంటే అవ్వవు మమ్మీ, పాలు ఇస్తే ఉట్టి పాలే ఇవ్వు, టిఫిన్ తినము, ఇంకెందుకనేసి ఇంకో ఈవినింగ్ ఎప్పుడో ఏదైనా కలిపేసి ఇవ్వచ్చులే అనేసి ఉప్మా అయితే చేసానండి. ఇది కొంచెం ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకుంటే ఒక్క టూ మినిట్స్ అలా ఉంచుకుంటే నూక పచ్చివాసన అది లేకుండా ఉంటుందండి, కుక్ అయిపోద్ది. ఇలా జారుతూ ఉంటేనే తింటారండి ఇష్టంగాని. దీనిలోకి అయితే కారం ఆవకాయ వేసుకుంటారు. మా పిల్లలకి మా ఆయన గారికి అందరికీ ఇష్టమే. మొత్తం ఉప్మా అంతా రెడీ అయిపోయిన తర్వాత పైన అయితే నెయ్యి వేసాను. ఇంక పాలు అయితే మరబెట్టినవి ఎక్కువే ఉన్నాయి, ఇంకెందుకనేసి మా ఆయన గారికి అయితే అరటిపళ్ళతోని మిల్క్ షేక్ అయితే చేసేస్తున్నానండి నేను. అరటిపళ్ళు కట్ చేసుకొని వేసుకొని జీడిపప్పు వేసుకున్నాను. అలాగే పంచదార ఒక యాలక్కాయ వేసుకొని మరగబెట్టిన పాలు అయితే ఇందులో వేసేస్తున్నానండి. వేసేసి ఇంక ఈ రోజుకైతే మజ్జిగ అది కలిపేసి ఇవ్వనని చెప్పాను, సరే అన్నారు. ఈలోపు తనైతే స్నానం చేసుకొని వచ్చారండి. తనకైతే టిఫిన్ పెట్టేసి జ్యూస్ ఇచ్చేసాను. ఇచ్చేసి ఈరోజు సింపుల్గా అయితే నేను సాటర్డే సాటర్డే ఎప్పుడూ సాంబారే చేస్ చేస్తానండి. ఒకవేళ ఎప్పుడైనా చేయలేనప్పుడు అయితే మాత్రం మజ్జిగ చారు కంపల్సరీ చేస్తాను. ఇంకా లక్షవారం కానీ శుక్రవారం కానీ సాంబార్ చేశాను అనుకోండి, శనివారం అయితే నేను చేయనండి. కానీ లక్షవారం శుక్రవారం ఇంకా చేయలేదు. ఇంకా అందుకని ఈరోజు సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. కుక్కర్లోనే పెట్టేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం ఈరోజు పని కూడా లేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఈ సాంబార్ చేసేటప్పటికి లెవెన్ థర్టీ అయిపోయిందండి. బాగా బద్దకించాను. పూజ పూజ దగ్గరవి అవన్నీ క్లీన్ చేసుకొని అన్నీ చేసేటప్పటికి ఈ లోపు అయితే పప్పు మెదుపుకున్నాను. కానీ బట్టలు ఆరబెట్టేసుకొని వచ్చి పప్పు మెదుపుకొని సాంబార్ పెట్టుకుంటే బాగుంటుందని అనిపించింది. ఇంక అనిపించి ముందైతే బట్టలు ముందు ఆరబెట్టేసుకుంటున్నానండి. నా దగ్గర ఉన్న మిషన్ అయితే ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ కాదండి, సెమీ ఆటోమేటిక్ మిషను ఇది. మనమే వాటర్ అది విప్పుకోవాలి, మళ్ళీ మనమే డ్రై చేసుకోవాలి, మళ్ళీ జాడించుకోవడానికి ఇంకోసారి వాటర్ విప్పుకోవాలి. ఇంకా నాకు ఈ మిషన్ ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయిందండి. ఇంకా నాకు ఇదే నచ్చుతుంది. ఎందుకంటే జస్ట్ ఒకసారి వేసుకున్న నైటీలు పిల్లలు ఏమైనా ఇంట్లో వేసుకున్నవి కూడా అప్పటికప్పుడు వెయ్యాలి అని అంటే ఇంకా ఫైవ్ మినిట్స్ అలా పెట్టుకోవచ్చు. డ్రై మరీ నేను ఎండ లేనప్పుడు అయితే డ్రై చేస్తాను, కానీ ఎండ ఉంటే మాత్రం నేను డ్రై చేయనండి. డ్రై చేయకుండానే నేను నార్మల్గానే పిండేసి ఆరబెట్టేస్తాను. ఇంక అందుకని నాకు ఈ మిషనే బాగా నచ్చింది. ఫస్ట్ ఒక థర్టీన్ ఇయర్స్ బ్యాక్ నుండి అయితే ఉంది. ఈ మధ్య మళ్ళీ రీసెంట్గా కొంచెం పెద్ద మిషన్ తీసుకున్నానండి. ఎందుకంటే పిల్లలు కప్పుకున్న బ్లాంకెట్లు అవన్నీ కూడా వేసుకోవడానికి, టెడ్డీ బేర్ బొమ్మలు అవి ఉన్నాయండి, అవన్నీ వేసుకోవడానికి కొంచెం పెద్ద మిషన్ అయితే బాగుంటుందని చిన్నది ఉంది కానీ మళ్ళీ ఇంకో పెద్దదైతే తీసుకున్నాను. బట్టలు ఆరబెట్టి వచ్చిన తర్వాత పప్పు ఇందాక మెదుపుకున్నాను కదండి, అందులో కొంచెం వాటర్ వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు అందులోనైతే కట్ చేసుకున్న కాయగూర ముక్కలన్నీ వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత దీనిలోనే నేను చింతపండు రసం కూడా వేసేస్తానండి. నార్మల్గా పప్పు ఉడకబెట్టుకున్నది చిన్న కుక్కర్ అండి, ఇది కొంచెం పెద్ద కుక్కరు. ఇందులో చేస్తే కొంచెం పొంగకుండా ఉంటుందని నేను పెద్ద కుక్కర్లోని షిఫ్ట్ చేసుకున్నాను. ఇందులోని ఉప్పు వేసుకొని చింతపండు రసం వేసుకొని కారం వేసుకున్నాను. దీనిలోనే సాంబార్ పౌడర్ కూడా నేను యాడ్ చేసేస్తానండి. యాడ్ చేసేసుకొని కుక్కర్ అయితే పెట్టాను. ఈలోపు దీంతోని నార్మల్గా అప్పడాలు వేపితే తింటారు కానీ కొబ్బరి పచ్చడి చేద్దామనేసి అనుకున్నాను. జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని దీనిలో కొబ్బరి ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకున్నానండి. ఇందులోని చిన్న చింతపండు ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకున్నాను అనుకోండి, సింపుల్గా పోపు వేసేసుకుంటే బాగుంటుందండి. మామిడికాయలు, పుల్ల మామిడికాయలు వచ్చే సీజన్లోని మామిడికాయ వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి చింతపండుకు బదులు. నేను ఈరోజు అయితే ఇంకా చింతపండు వేసుకొని చిన్న సాల్ట్ వేసుకున్నాను, అలాగే కొంచెం వాటర్ వేసుకున్నానండి. వేసుకొని మరీ మెత్తగా చేసుకోకూడదండి పచ్చడి. ఉప్పు సరిపోయిందా లేదా అని చూస్తున్నాను. ఒకసారి మిక్సీ చేశాను, చిన్నది ఉప్పు అయితే సాలలేదు, మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. మిక్సీ నార్మల్గా తిప్పకుండా వేస్తూ ఆపుతూ వేస్తూ ఆపుతూ చేస్తే బాగా వస్తుందండి పచ్చడి. కొంచెం ముక్కలు ముక్కల్లా ఉంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా కొబ్బరి చట్నీ చేసినట్టయితే చేయకూడదు.
కొంచెం గట్టిగానే చేసుకోవాలి. అయితే ఈరోజు అయితే కొంచెం మెత్తగానే అయిపోయింది, కానీ అలా చేసుకుంటే బాగుంటుందండి. ఉప్పు సాలలేదని చెప్పి ఇంకొకసారి అయితే తిప్పాను. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసాను, కారం తక్కువ ఉందని. ఇప్పుడు ఇది నేను పోపు పెట్టేస్తున్నానండి. ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఎండుమిర్చి వేసుకున్నాను. ఇది కూడా ఫ్రై చేసుకున్నాను. చేసుకున్న తర్వాత దీనిలోనైతే నేను మిక్సీ చేసుకున్న పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి. ఈలోపు సాంబార్ కూడా మూడు విజిల్లు వేయించుకున్నానండి ఈరోజు. కొంచెం ముక్కలన్నీ నాకు ఎందుకో కొంచెం ముదరగా ఉన్నట్టు అనిపించాయి. ఆనపకాయ ముల్లంగి ఇవన్నీ ఉడకాలి కదా, అందుకని సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇది పోపు పెట్టేసుకుంటున్నానండి. ఆవాలు జీలకర్ర వెల్లుల్లి వేసుకున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. ఇది బాగా కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ ఆల్రెడీ ఇందాక సాంబార్ ముక్కల్లో ఉల్లిపాయ వేసానండి, అందుకని పోపులో వేయలేదు. ఈ కుక్కర్లో ఉన్న సాంబార్ అయితే ఇందులో వేసేస్తున్నానండి. ఇప్పుడైతే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఒక పక్క నేను రైస్ కూడా పెట్టేసుకున్నానండి పక్కనే. ఇంక ఈరోజు అయితే సాంబార్ చేసి అన్నం చేసి కొబ్బరి పచ్చడి చేసుకున్నాను. అలాగే దేవుడి మూల క్లీన్ చేసుకున్నానండి. ఇది ఉప్పు అది సరిపోయిందా లేదా చూసుకున్నానండి. ఇంకా ఈ vlog అయితే ఇంక ఇప్పటితోనైతే ఆపేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా చాలా పనులు ఉన్నాయండి. ఇంకా నైట్కి కూడా ఫంక్షన్ ఉంది, రేపు కూడా ఫంక్షన్ ఉంది. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.